ఈరోజు రెస్పెక్టెడ్ ఐజీ గారు మరియు ఎస్పీ గారు వాళ్ళ అనుమతి మీద నాకు పామూరు సిఐగా పోస్టింగ్ ఇస్తే నిన్న ఇచ్చారు పోస్టింగ్. ఈరోజు నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఉమ్, ఇక్కడ ఇక్కడ వచ్చి గత ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు పాటిస్తా ఉమ్, మా సిబ్బందిని, ఎవరు మా ఎస్ఐలు కానీ, కింద గ్రౌండ్ టు వర్క్ మా హోంగార్డ్స్ కానీ ఎవరందరూ వీళ్ళందరినీ కలుపుకొని ప్రజలకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ప్రజెంట్ జరుగుతున్నటువంటి సైబర్ క్రైమ్స్ బాగా ఎక్కువ జరుగుతున్నాయి. దానికి అమాయకులు ఆ, డిజిటల్ అరెస్ట్ అని కానీ దీనికి చాలా కోట్లు రూపంలో కోట్లు కోట్లు కూడా కోల్పోతున్నారు. ఎటు చాలా మనం ఇదివరకు జరిగే డెకాయిటీ, రాబరీలు వాటన్నిటికంటే మించి లేటెస్ట్గా ఈ ట్రెండ్స్ సైబర్ క్రైమ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. దీన్ని మా ఉన్నతాధికారులు మినిట్ టు మినిట్ వీటిని చాలా హై ప్రయారిటీ ఇస్తున్నారు. ఆ, వీటి మీద ప్రయారిటీ గవర్నమెంట్ కానీ ఉన్నతాధికారులు ప్రయారిటీ డ్రగ్స్ ఉంది, డ్రగ్స్, గంజాయి వీటిని ఆ, మరియు చిల్డ్రన్స్కి వ్యతిరేకమైనటువంటి కేసెస్ అగెనెస్ట్ చిల్డ్రన్స్ ఉన్నాయి. చిల్డ్రన్స్కి సంబంధించిన కేసులు, ఆడవారికి సంబంధించిన వారికి వ్యతిరేకమైనటువంటి వారికి స- కేసులు కానీ, ఏమైనా మర్డర్స్ కానీ, వీటన్నిటి ప్రయారిటీ బేస్ మీద తీసుకొని ఉమ్, ఇప్పుడు న్యూ నూతన టెక్నాలజీ తీసుకొని కాన్ఫరెన్స్ కానీ ఇవన్నీ పెడుతున్నారు. అవన్నీ అమలు చేస్తా మా సిబ్బందితోటి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి వారి సమస్యలను తీరుస్తామని చెప్పి తెలియజేస్తాను.